అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని సూర్యాపేట పట్టణంలో శాంతియుత వాతావరణంలో ఇప్పటి మాదిరిగానే ప్రజలు మున్ముందు కూడా అందరూ కులమతాలకు అతీతంగా కలిసిమెలిసి జీవించాలని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి అన్నారు. మంగళవారం నాడు జరిగిన సూర్యాపేట మున్సిపాలిటీ సాధారణ సమావేశంలో ఆయన పాల్గొని పదవీకాలం ముగింపు సందర్భంగా కౌన్సిలర్లకు శుభాకాంక్షలు తెలిపారు.
మంగళవారం జరిగిన సూర్యాపేట మున్సిపాలిటీ సాధారణ సమావేశంలో మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి పాల్గొని పదవీ కాలం ముగింపు సందర్భంగా కౌన్సిలర్లకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్ల కాలంలో సూర్యాపేట మున్సిపాలిటీకి పెద్ద ఎత్తున నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధి చేసినట్లు చెప్పారు. సూర్యాపేట పోరాటాల గడ్డ అని, ఇక్కడ వ్యాపారులు కూడా పోరాటాలలో పాల్గొన్న చరిత్ర ఉందని, ఆ చైతన్యంతోనే దళిత మహిళలను మున్సిపల్ చైర్మన్గా నియమించామని అన్నారు. గతంలో సద్దుల చెరువును మినీ ట్యాంక్ బండ్గా నిర్మాణం చేసుకున్నామని, పుల్లారెడ్డి చెరువు వద్ద పనులు పూర్తి కాలేదని, అలాగే నల్ల చెరువు వద్ద కూడా మినీ ట్యాంక్ బండ్ నిర్మాణం చేయడానికి సూర్యాపేట ఎమ్మెల్యేగా తన వంతు కృషి చేస్తానని అన్నారు. సూర్యాపేట మున్సిపాలిటీ కార్మికులు, సిబ్బంది మెరుగైన పనితీరుతోనే మున్సిపాలిటీకి జాతీయ స్థాయి అవార్డులు వచ్చాయని, ఇదే స్ఫూర్తిని భవిష్యత్తులో కూడా కొనసాగించి పట్టణ అభివృద్ధిలో శాంతి భద్రతలను కాపాడడంలో సమన్వయంతో కలిసిమెలిసి పనిచేయాలని అన్నారు.